శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక పురాణము నిత్యపారాయణంలో భాగంగా పదిహేడవ రోజు పారాయణ. మునులు ధనలోభికి ఇలా చెప్తున్నారు. కర్మ కారణంగా ఆత్మకు దేహం కలుగుతోంది. శరీరమే కర్మకు కారణమవుతోంది. శరీరము వలన కర్మ జరుగుతోంది, కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తోంది. నేను నాది అనబడే జీవాత్మయే అహంకారము. ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. జనన మరణ క్షీణాభివృద్ధులు శరీరానికే గాని ఆత్మకు ఉండవు. కర్మకారణమైన శరీరము పంచభూతాత్మికము. రంగు, రుచి, వాసనలకు, ఆహార విహారాదులకు, అనుభవాలకు, ఆవేదనలకు గురికాబడుతూ ఉంటుంది. వివేక, విజ్ఞాన వ్యామోహాలు కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతాయి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసి వస్తోంది. కర్మ నిశ్శేషమే ముక్తి. ముక్తికి కారకము పుణ్యవ్రతాలు, పుణ్యాచరణ. అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపివై పరమాత్ముని అని భావించి శరీరము ఘటము వలె లోపభూయిష్టంగా ఉంటుంది. కాబట్టే శరీరాలు పరమాత్ముని నిశ్చల రూపాలు కాలేవు. శరీరము వ్యామోహాలకు లోనయ్యే ఇంద్రియాలు హానిని చేసే లక్షణాలు కలవి. వాటి కారణంగా నీకు పరమాత్మ కాగల స్వాతంత్రము ఉండదు. జాగృత్ స్వప్న సుషుప్త అవస్థలయందు పదార్థాలు లయమైనప్పుడు వికారరహితుడై సాక్షీభూతుడై చూచేవాడు ఎవరున్నారో అతడే నీవు అని భావించు. దేహములో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు. ఆత్మస్వరూపుడైనట్టి పరమాత్మను ధ్యానించాలి. సత్యాసత్యాలు ప్రియాప్రియములయందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకోవాలి. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, అహంకారము, దేహము అన్నింటికంటే అతీతంగా షడ్భావ వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది పరమాత్మ. సర్వజ్ఞత, సర్వేశ్వత్వము, శక్తిత్వము వేదాలలో ఎవరికైతే వర్తించి చెప్పబడుతోందో అట్టి పరమాత్మని అనుసరించి ఆచరించాలి. ఏ వస్తు జ్ఞానము వలన పరిపూర్ణ జ్ఞానం కలుగుతుంది అని వేదాలు ప్రవచిస్తున్నాయో అదే పరబ్రహ్మ కర్మ ఫలదాయకము, జీవులన్నింటికీ కారకము అని వేదాలు ఘోషిస్తున్నాయి. పరమాత్మని గురించిన వాక్యార్థాలు అర్థమయ్యే వరకు వినడం చెయ్యాలి. ఆత్మ జ్ఞానము కొరకు మంచి కర్మలు చేయాలి. ఉపదేశాలకు తగ్గట్టుగా కర్మలను ఆచరించి జన్మను తరింపచేసుకోవాలి. స్వయం సిద్ధాలైన అప్రయత్నాలైన కర్మ ఫలితాలు మోక్ష సిద్ధి లభిస్తుంది. కార్తీక పురాణము పదిహేడవ రోజు పారాయణ సమాప్తము.